ఇట్లా పూజ అవసరం అయిపోయింది. ఒక్క సెకండ్ ఇలా ఉంటుంది. సంతోష్ సార్, ఒక్క సెకండ్. ఈరోజు బాలల దినోత్సవాన్ని పురస్కరించుకొని శాంతినగర్లో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరుగుతుంది. గౌరవనీయులు డాక్టర్ రవలి గారు, ఎండి గైనకాలజిస్ట్, స్త్రీల వైద్య నిపుణురాలు, అలాగే టి సాయి కుమార్, ఎండి పీడియాట్రిక్స్, బాలల చిన్నపిల్లల వైద్య నిపుణులు, వారి సహకారంతో ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పరచుకొని శాంతినగర్ ప్రజలందరికీ, అలాగే చిన్నారులకు కూడా బాలల దినోత్సవాన్ని పురస్కరించుకొని చిన్నారులకు కూడా వైద్యం అందించాలనే సదుద్దేశంతో ఇట్టి ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సహకరిస్తున్నటువంటి శాంతినగర్ ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నమస్కారం.
బాలల దినోత్సవ శుభాకాంక్షలు. ఇట్టి కార్యక్రమాన్ని ఉచిత వైద్య శిబిరానికి సహకరించిన డాక్టర్ బృందానికి, విచ్చేసిన శాంతినగర్ ప్రజలందరికీ కృతజ్ఞతలు.